హలో my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మీకు చాలా ఇష్టమైన వాళ్ళైతే ఉంటారు కదా, మరి మీరు వారి గురించి ఎప్పుడూ ఆలోచిస్తారు, తలుచుకుంటూనే ఉంటారు. మరి మీకు ఇష్టమైన వారు మీ గురించి కూడా ఆలోచిస్తారా లేదా, మిమ్మల్ని అసలు తలుచుకుంటారా లేదా, వారి నుండి కాంటాక్ట్ రావాలి, మీతో మాట్లాడాలని అయితే మీరు ఎలా ఎదురు చూస్తున్నారో, అసలు ఈ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా లేదా, మీరు తలుచుకుంటున్నట్టు అసలు ఈ పర్సన్ మీ గురించి అసలు ఆలోచనలు అనేవి ఉంటాయా లేదా, ఒకవేళ ఈ ఆలోచనలుంటే వీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు మీ మీద ఉండే ఉద్దేశాల గురించి ఈరోజు రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీరు ఏ విధంగా రిలేటెడ్గా తీసుకుంటే, ఏ విధంగా అంటే మీరు ఏ విషయంలోని ఏ పర్సన్ గురించి రిలేటెడ్గా తీసుకుంటారో మీరు అలా రిజోనేట్ అయితేనే తీసుకోండి. మీరు ఎవరినైతే ఎక్కువ తలుచుకుంటారో, మీకు చాలా ఇష్టమైన వారు ఎవరైతే ఉన్నారో అసలు ఆ పర్సన్ గురించి, ఆ వ్యక్తి గురించి ఈరోజు మీకు ఈ రీడింగ్లో సమాధానాలు అయితే దొరుకుతాయి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మనం సోల్ ఎనర్జీస్లో చూద్దాం, ఈ పర్సన్ గురించి సోల్ ఎనర్జీస్లో అయితే చూద్దాం. అంటే మీ సోల్ ఈ పర్సన్ సోల్కి కనెక్ట్ అవుతుందా లేదా ఎనర్జీస్ చూసాక రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది సోల్ ఎనర్జీస్ అండి. ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు, మీరైతే వారి గురించి ఎప్పుడూ మాట్లాడుతూ ఉండటం, వారిని తలుచుకోవటం, వారి గురించి ఇతరులకు చెప్పటం, ఇలా మీరు ఎలా ఉంటారో అలానే ఈ పర్సన్ కూడా మీ గురించి ఏమంటున్నారో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఎవరంటే ఇష్టంగా ఉంటారో ఆ పర్సన్ గురించి వీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ వ్యక్తి వీరి గురించి అసలు ఏమంటారు, ఏమనుకుంటారు, అసలు ఏం మాట్లాడతారు, వీరి ఎనర్జీస్ ఏ విధంగా ఉంటాయి, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానం. ఈ వ్యక్తి నుండి వీరు కోరుకునేది వీరితో మాట్లాడాలని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా వీరి మీద ఎటువంటి ఉద్దేశాలు, ఆలోచనలు ఉన్నాయో మీరు ఇచ్చే సమాధానాలు. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఎవరైతే ఇష్టంగా ఉన్నారో ఆ పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఆ వ్యక్తి ఆలోచనలు, ఉద్దేశాలు. మీ సోలు ఈ పర్సన్ సోలు కనెక్ట్ అయ్యి ఉన్నాయంటండి. ఇదిగోండి, న్యూ జర్నీ స్టార్ట్ అయ్యింది.
High Priestess energies card. Yes, ఈ పర్సను మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారండి. ఇదిగోండి, మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. లవ్ కార్డ్ కూడా వచ్చింది. మీకు ఇష్టమైన వారి లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వల్లే కదా ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం, మీతో మాట్లాడకుండా ఉండటం అండ్ మిమ్మల్ని ఇగ్నోర్గా చేయటం ఇలా ఉండుంటుంది మీ సిచ్యువేషన్స్ బట్టి చూస్తే. కానీ ఇప్పుడు ఈ పర్సను మీ విషయంలో ఎక్కడ నెగిటివ్గా అయితే ఆలోచించట్లేదండి. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు దూరంగా ఉంటున్నారు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, మీతో మాట్లాడడం కుదరక అండ్ మీ గురించి అయితే ఆలోచనలు అయితే ఉన్నాయండి. మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేదు, మీ గురించి అయితే ఆలోచిస్తూనే ఉంటున్నారు. ఇక్కడ 5 ఎనర్జీస్ అయితే వచ్చాయి కదా. ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఈ పర్సన్ మీరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యి అయితే ఉన్నారు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటూనే ఉన్నారు. వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వారికి కష్టం వచ్చినా బాధ వచ్చినా మీతో షేర్ చేసుకుంటున్నారు. మీరు తలుచుకుంటారు కానీ ఈ పర్సను మీతో అన్నీ చెప్తూనే ఉంటారండి. మీరు వారితో లేకపోయినా, మీరు వారితో మాట్లాడకపోయినా సరే వారి సోల్ లెవెల్లో మీకు కనెక్ట్ అయ్యి ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడం, వారు హీల్ అవ్వటం అయితే జరిగింది, జరుగుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఏమంటున్నారు, మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే జరుగుతుందండి. వీరితోటి జర్నీ అయితే కనిపిస్తుంది, ఈ పర్సన్ తోటి జర్నీ కనిపిస్తుంది అన్ఎక్స్పెక్టెడ్గా. మీకు మనసులో ఏదో ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ అనేది ఉంటుంది కదా, ఈ పర్సన్ తోటి ఇలా ఉండాలి, ఈ జర్నీ చేయాలి అన్నట్టుగా ఉంటుంది కదా. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్తో జర్నీ అయితే ఉంటుంది. మీరు తలుచుకుంటున్నారు, ఈ పర్సన్ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చింది అంటే మీ మనసు ఏం చెప్తుందో అదే జరుగుతుంది. ఇక్కడ మీరు అనుకుంటే అక్కడ యాక్షన్ అయితే ఉంటుంది. మీరు ఎవరినైతే ఎక్కువ తలుచుకుంటున్నారో, మీకు చాలా ఇష్టమైన వారి గురించే కదా మీరు తలుచుకునేది, మరి ఇష్టమైన వారు మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటున్నారండి. యాక్షన్ మోడ్ అనేది కనిపిస్తుంది. The high priestess energy ఏంటంటే మీ మనస్సాక్షి గైడ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పర్సన్ మీతో మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఈ పర్సన్ గురించి మీ మనస్సాక్షి చెప్తుంది, ఈ పరిస్థితిలో ఉన్నారు, ఈ బాధపడుతున్నారు, ఇలా మీకు మిమ్మల్ని సర్ది చెప్పేలాగా మీ మనసులో మాటలు మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అండ్ ఆ పర్సన్ కూడా వారి మనస్సాక్షిగా మీకు సారీ అంటే వారు మనస్సాక్షికి కూడా ప్రతిదీ సమాధానం చెప్తూనే ఉంటున్నారు. వారి హిడెన్ ఫీలింగ్స్ అన్నీ మీకు కనెక్ట్ అవుతున్నాయండి. ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చూసినా మీతో మాట్లాడకపోయినా సరే వారికి మీ మీద ట్రూ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మనసుతో మాట్లాడుతున్నారు కానీ రియల్గా మీతో మాట్లాడలేకపోతున్నారు, మిమ్మల్ని చూడలేకపోతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మీకు థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. ఈ థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల మీరేమనుకోవచ్చు, ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించే కదా మిమ్మల్ని దూరం పెట్టడం, అంటే మీరంటే వీరికి ఇష్టం లేదు కదా, ఈ ఇష్ట ఇష్టాలు మీరు ఇలా డిసైడ్ అయిపోతున్నారు. అండ్ మీ పర్సన్ ఏమో ఈ విషయం గురించి అర్థం చేసుకోమంటున్నారు. ఈ థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు, ఈ థర్డ్ పార్టీ వారితోటి రియల్ బాండింగ్ అయితే లేదు, ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ లేవు, మీరు చూసేదంతా నిజం కాదు, అసలు మీతో చెప్పాలన్నా మీరు అర్థం చేసుకోరు. వారు నిజంగా ఫీల్ అయ్యేది లవ్ అయినా, కేరింగ్ అయినా, ఎఫెక్షన్ అయినా, అట్రాక్షన్ అయినా మీతోటే. మీరు చూసేదంతా నిజం కాదు. అండ్ మీకు వారికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మీకే తెలుసుదండి మీ పర్సను బాధపడుతున్నారా, సంతోషంగా ఉన్నారా, మీతో మాట్లాడట్లేదు ఎందుకని, ఎందుకు చూసినా మాట్లాడట్లేదు, ఇలా మీకు ప్రతిదీ తెలుస్తున్నాయి. వారి ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతున్నాయంటే ఆ పర్సన్ మానసికంగా మీకు కనెక్ట్ అయ్యే ప్రతిదీ సమాధానం అయితే ఇస్తున్నారు. థర్డ్ I activity అంటే మీకు జరిగేవన్నీ తెలిసిపోతాయి. ఈ పర్సన్ మీకు ఈరోజు కనిపిస్తారు, ఈ పర్సన్ మీతో మాట్లాడతారు, ఈ పర్సన్ గురించి మీకు ఏ విషయాలు తెలుస్తాయి, ఇలా ప్రతిదీ మీకు ముందుగానే తెలుస్తాయండి. ముందుగా జరిగేవి మీకు ఎందుకు మీరే అంటారు చూడండి, ఎవరితో మాట్లాడేటప్పుడు మీకు ఇష్టమైన వారి గురించి ఈ విధంగా ఉంది, ఇది ఇది అని జరుగుతాయని చెప్తారు. అవతల వాళ్ళు అంత పట్టించుకోరు, కానీ మీరు ఏదైతే చెప్తారో అదే జరుగుతుంది. ఇలా కో ఇన్సిడెన్స్గా ఉంటుందన్నమాట ఈ సిచ్యువేషన్. అండ్ ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూనే ఉంటాయండి. చెప్పాను కదా, మనకి ఇష్టమైన వారి గురించి మనం తలుచుకున్నప్పుడు మరి వారు మీ విషయంలో అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారంటే అక్కడ మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి. ఆ ఏంజల్స్ నెంబర్స్ ఎవరెవరికి ఏ నెంబర్స్ కనిపిస్తున్నాయో ఆ ఏంజల్స్ నెంబర్స్ మీనింగ్ బట్టి మీకు వారి నుండి వచ్చే సమాధానాలు అయితే అన్నమాట. ఈ పర్సన్ ఏమంటున్నారంటే అందరికన్నా మీరే వారికి ఎక్కువైతే అవుతున్నారు. వాళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా, వారి పక్కనున్న వారు సరే సరే, వారి జీవితంలో ఉన్నవారైనా సరే, వాళ్ళకన్నా మీరు ఎక్కువైతే అవుతున్నారు. ఇక్కడ 10 మందిలో మీకు ఎవరంటే ఇష్టం, మీరు ఎవరితో ఉండాలనుకుంటున్నారు, మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారు అని అడిగితే మీ గురించే చెప్తున్నారు ఏ పర్సన్. అంటే మీ విషయాలు మీ విషయంలోని పాజిటివ్గా మాట్లాడడం అండ్ నిర్ణయాల్లో కూడా మీకే ఎక్కువ వెయిటేజ్ ఇవ్వటం, ఇలా ప్రతిదానికి మీకే రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారండి. వారి మాటల్లో అంత రెస్పెక్ట్ అయితే కనిపిస్తుంది. మీకు సోల్ లెవెల్లో కనెక్ట్ అవ్వటం వల్ల వాళ్ళ ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతున్నాయి. లవ్ ఎనర్జీస్ అన్నది ఇక్కడ యాక్టివ్ అయ్యాయండి. ఈ పర్సను ఏమంటున్నారంటే, మీరు ఎంత పేషెన్సీగా ఉంటారో మీకు అన్ని సమాధానాలు అయితే దొరుకుతాయి. ఇప్పుడు సిచ్యువేషన్ వీరికి అనుకూలంగా లేదు కాబట్టి మీతో మాట్లాడలేకపోతున్నారు, మిమ్మల్ని కలవలేకపోతున్నారు, మీతో ఏమీ చెప్పలేకపోతున్నారు. కొన్ని రోజులు మీరు వెయిట్ చేస్తే మీకు ప్రతిదానికి సమాధానం అయితే దొరుకుతుంది. మీ ఇక్కడ మీరు ఎంత పేషెన్స్గా ఉంటే వీరంతా కొంచెం కూల్గా అయితే ఉంటారండి. మీరు వారిని ఇబ్బంది పెట్టి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఇబ్బంది పడేలాగా ఉంటే వీరు ఏ నిర్ణయం అయితే తీసుకోలేరని చాలా బాధపడుతున్నారండి. మీ విషయంలో ఆలోచిస్తున్నారు. అక్కడ కార్మిక్ పార్ట్నర్ కూడా ఉన్నారు కదా, ఈ కార్మిక్ పార్ట్నర్ ఏమంటున్నారంటే వీరితోటి నిజమైన ఫీలింగ్స్, ఎమోషన్స్ అయితే లేవు, కనెక్ట్ అయింది మీకే. ఇక్కడ మీతో అయితే ట్రూ లవ్ ఉంది, ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి. ఫిజికల్గా, మెంటల్గా మీకే కనెక్ట్ అవుతున్నారని ఈ పర్సన్ అయితే అంటున్నారు. ఈ పర్సన్ సోల్ ఎనర్జీస్ అయితే మీ గురించే మాట్లాడుతున్నారండి. మీరంటే చాలా ఇష్టంగా ఉంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే మీతో జర్నీ చేస్తున్నారు. ఈ పర్సను మీతో జర్నీ చేస్తూనే ఉంటున్నారండి. ఇప్పుడు మీరు వారితో లేకపోయినా, వారితో మీరు మాట్లాడకపోయినా, వీరు మీతో మాట్లాడకపోయినా సరే వారు మీతో ఉన్నట్టే ఉంటున్నారు. మీతో జర్నీ చేస్తున్నట్టు, ఎక్కడికి వెళ్ళినా మీరు వారి పక్కనే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ వారి ఊహల్లో కూడా మీరు వారితో కలిసి టెంపుల్కి వెళ్ళటం ఇలా వారికి అనిపిస్తుంది, వారు అలానే ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ డివైన్ జర్నీ అయితే కనిపిస్తుంది. వారి గుడికి వెళ్ళినా మీరే వారి పక్కన ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. అండ్ వారి బాధలైనా, కష్టాలైనా, సమస్యలైనా మనసులో అనుకుంటారు కదా, ఇది సిచ్యువేషన్, ఏంటి పరిస్థితులు అని మీరు వారి మైండ్లోకి వచ్చి మీతో ఇలా చెప్పడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఈ విధంగా బాధ పెడుతున్నా, మీరు ఇలా బాధపడుతున్నారు, నేను మిమ్మల్ని చూడలేకపోతున్నాను, కానీ సిచ్యువేషన్ ఇవి అని మీకు చెప్పలేము. అండ్ అలానే మీరు అర్థం చేసుకుంటే బాగున్ను. చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. మీరు తలుచుకునేది చాలా ప్రేమగా తలుచుకుంటున్నారు, వారు మీతో మాట్లాడలేదని బాధపడుతున్నారు, వారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ వారు తెలుసుకుంటున్నారు. మీరెంతలాగా ఆలోచిస్తున్నారో, తలుచుకుంటున్నారో ఈ ఎనర్జీస్ అన్నీ వారికి కనెక్ట్ అయ్యి కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటం. మీరు వారి ఎక్కడైనా కనిపించారనుకోండి, వారి పక్కన ఎవరైనా ఉన్నా సరే, వారు ఎవరితోనైనా మాట్లాడినా సరే, వారి లైఫ్లో ఎక్కడైనా హ్యాపీ మూమెంట్స్లో అంటే ఎక్కడైనా ఫంక్షన్లో ఒక హ్యాపీ స్మైల్ ఇచ్చినా సరే, ఇవన్నీ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారేమో. మీరు చూసేదంతా నిజమైంది కాదు. మీరు చూసే లైఫ్ వేరు, వీరు ఉన్న లైఫ్ వేరు. అంటే ఒక మాస్క్ వేసుకుని లైఫ్ని లీడ్ చేస్తున్నారే తప్ప ఇదంతా ఫేక్ స్మైల్ తప్ప మానసికంగా చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని అసలు మర్చిపోలేదండి. ఇప్పుడు వీరు థర్డ్ పార్టీ వారితోటి హ్యాపీగా లైఫ్ అన్నది లీడ్ చేస్తున్నారు. మిమ్మల్ని మర్చిపోయారు. మీరు అసలు వారికి గుర్తే రారనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ వారితో అంత బాండింగ్ అయితే లేదండి. బాండింగ్ అంతా మీకే కనెక్ట్ అవుతున్నారు. ఒక స్ట్రాంగ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ట్రూ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయంటే ప్రతి విషయం మీతోనే షేర్ చేసుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్ ఇలా ఉంది, మీరుంటే ఇలా మాట్లాడేవారు, ఇలా సపోర్ట్ చేసేవారు, ఈ విధంగా మీరు బాధ పెట్టేవారు కాదు. వారికి భయం వేసినా, బాధ వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు ఏమైనా వచ్చినా సరే మిమ్మల్ని తలుచుకుని ఒక విధమైన ధైర్యం, ఒక స్ట్రెంగ్త్లా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఈ రీడింగ్ అనేది, ఈ ఎనర్జీస్ అనేవి మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతుందో ఆ రకంగా రిలేటెడ్గా తీసుకోవచ్చండి. అండ్ ఈ పర్సన్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు, మీరైతే ఎదురు చూస్తున్నారు కదా, వీరితో మాట్లాడే రోజు అన్నది వస్తుందా, అసలు వీరు మాట్లాడతారా లేదా? సిచ్యువేషన్స్ అయితే సోల్ ఎనర్జీస్ అయితే ఈ విధంగానే చెప్తున్నాయండి. వీరి లైఫ్లో మరి ఏం సమస్యలు ఉన్నాయో, ఏం బాధలు ఉన్నాయో, ఇక్కడ థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. థర్డ్ పార్టీ వారు కంట్రోల్ చేయటం వల్ల ఇక్కడ మీతో మాట్లాడకపోవచ్చు. కానీ వారు మెంటల్గా కొంచెం మీ విషయంలో ఆలోచిస్తుంటే బాధపడుతున్నారు, మిమ్మల్ని ఇంతలా ఇబ్బంది పెడుతున్నామని. ఈ ఎనర్జీస్లో కూడా చూద్దామండి. ఈ పర్సన్ నుండి అసలు మీకు ఎటువంటి సమాధానాలు వస్తున్నాయి? Universe please guide for me. ఈ పర్సన్ అసలు వీరితో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా లేదా? మాట్లాడితే అసలు ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఇచ్చే సమాధానాలు. Six of cups energy వచ్చింది. ఎస్, మీతో మాట్లాడతారండి. The magician energies card, queen of cups, devil energy, third party involvement ఉందని చెప్పానుగా. Knight of pentacles, three of pentacles, చాలా పొసెసివ్గా కూడా ఫీల్ అవుతున్నారు ఈ పర్సను. సిచ్యువేషన్ ఇదండి. ఇప్పుడు మీ గురించి ఇది, మీ గురించి ఇవి సిచ్యువేషన్ అనమాట. 4 energies cards. Six of cups energy ఏంటంటే మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారు, మిమ్మల్ని అసలు మర్చిపోనే మర్చిపోలేదు. మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా తలుచుకుంటున్నారు, ఈ పర్సన్ కూడా మీ గురించి చెప్తున్నారు, మీ గురించే మాట్లాడుతున్నారు. వారు మనసులో అయితే మీరే అయితే ఉన్నారండి. అండ్ వేరే వారు కూడా అడగడం అయితే జరిగింది మీ గురించి. ఇక్కడ మీ గురించి ఎటువంటి నెగిటివ్గా అయితే మాట్లాడలేదు. థర్డ్ పార్టీ వారు ట్రాప్ చేశారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి రిలీజ్ అయ్యే పరిస్థితులు అయితే ఇప్పుడు కనిపించట్లేదు. అండ్ మీరంటే వారికి చాలా ఇష్టం. మీకెంత ఇష్టం ఉందో వారికి కూడా అంతే ఇష్టం ఉందండి. మీరంటే ఒక వ్యసనంగా ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ వారి విషయంలో ఒక టాక్సిక్గా అనిపిస్తుంది. థర్డ్ పార్టీ వారితోటి టాక్సిక్ ఫీల్ అయితే ఉంటే మీ విషయంలో ఒక వ్యసనంలాగా మీకు బానిస అయిపోయారు. ఈ పర్సన్ మెజిషియన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే వారు అనుకున్నది అనుకున్నట్టయితే జరగట్లేదు. ఇక్కడ వీరు అనుకున్న దానికి స్లోగా వెళ్ళటం అండి, పనులైనా సరే ప్రయత్నాలైనా సరే. ఈ పర్సన్కి హోప్ అయితే ఉంది. ఆ హోప్ మీరేనండి. వీరి లైఫ్లో కొన్ని ఆటంకాలు అయితే ఉన్నాయి. మీతో మాట్లాడేదానికి ఆటంకాలు ఉన్నాయి. అండ్ వీరు కొంచెం ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఈ విషయంలో కూడా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మాట్లాడే అంత ధైర్యం కూడా లేదండి. వీరి పరిస్థితులేమో ఒకలా ఉన్నాయి. మీ విషయంలో సమాధానం చెప్పడానికి వీరి దగ్గర ఏమీ లేవు. మిమ్మల్ని తలుచుకోవటం, మీ గురించి చెప్పడం, మీ గురించి మాట్లాడడం తప్ప. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఎస్, మీ నుండి కాంటాక్ట్ రావాలి, మీతో మాట్లాడాలి అంటే మీ నుండే రావాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీ గురించి కూడా మాట్లాడడం అయితే జరిగిందని చెప్పాను కదా. అండ్ వారి ఫ్రెండ్స్తో కానీ, రిలేటివ్స్తో కానీ, థర్డ్ పార్టీ వారితో కానీ మీ గురించి ఇక్కడ కాన్వర్జేషన్ అయితే ఉందండి. అంటే మాట్లాడుతున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. తెలుసుకున్నప్పుడు మీరే వారితో మాట్లాడచ్చు కదా. ఈ పర్సన్ ఏమో మీతో మాట్లాడేటానికి ఇక్కడ అవకాశాలు అయితే లేవు. మీకు మాట్లాడాలని ఉంటే మీరే మాట్లాడచ్చు కదా, ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యొచ్చు కదా. వారితోటి వీరితోటి వీరి గురించి ఏం మాట్లాడుతున్నారు కానీ ఇవన్నీ విషయాలు వారి వరకు వెళ్తున్నాయి. అండ్ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే పరిస్థితులు చాలా ఇదిగా ఉన్నాయంటండి. ఏది ఇచ్చినా సరే ఒక మాట అంటే ఆ మాటకి అది రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు సరదాగా మాట్లాడినా సీరియస్ అయిపోతుంది, బాధలో మాట్లాడినా అది కామెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ మాటలు నెగ్గలేకపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ అంటే మీ పర్సన్ అని కాదు, ఈ వ్యక్తి లైఫ్ వారి చేతుల్లో అయితే లేదు. వీళ్ళు ప్రతి విషయం మీద నెగ్గాలని అయితే అనుకుంటున్నారు. The world energies card ఏంటంటే వీరి మనసుకైనా జరిగే విషయాల మీద కూడా ఎక్కువ ఫోకస్ చేసి అండ్ ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. వీరి లైఫ్లో ఎండింగ్ అన్నది కనిపిస్తుంది. అంటే చెప్పాను కదా, వీరి లైఫ్లో సంథింగ్ ఏదో జరిగిందంటే మనం సోల్ ఎనర్జీస్లో చూసినప్పుడే అర్థమవుతుంది వీరి లైఫ్ అంత మంచిగా లేదు, ఎండ్ చేసేసుకుంటున్నారని. అది మీతో ఎండింగ్ కాదండి, వారి లైఫ్లో ఎన్నో సమస్యలు, విభేదాలు, కష్టాలు, నష్టాలు ఉన్నాయి. ఇవన్నీ ఎండ్ చేసుకుంటే కానీ మీ విషయంలో ఏమీ చేయలేరని. అండ్ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ కూడా వీళ్ళకి మెంటల్ టార్చర్ అనేది ఉంది. ఆలోచన తప్ప ఇక్కడ యాక్షన్ మూడ్లో అయితే కష్టపడుతున్నారు కానీ అవ్వట్లేదు. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే బిజీ మైండ్ సెట్ కింద అయిపోయిందండి. ఒకవైపు మీరు, ఒకవైపు లైఫ్. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే దిగులుగా ఉంటున్నారు. వారికి లైఫ్ అన్నది కన్ఫ్యూజన్గా కూడా కనిపిస్తుంది. మీరు ఎక్కువ తలుచుకుంటున్నారు కదా, ఈ తలుచుకునేది ఈ పర్సన్ కూడా ఎమోషన్ కనెక్ట్ అవుతున్నాయి. మీకన్నా ఎక్కువ తలుచుకుంటున్నారండి ఈ పర్సను. మీరంటే ఇష్టంగానే ఉన్నారు, కానీ ఆ ఇష్టాలు మీతో చెప్పలేరు. వీరి లైఫ్లో బాధలు వీరికైతే ఉన్నాయి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఈ పర్సను మీ నష్టపోయారని, అంటే మీ వల్ల కాదండి, మీతో ఉన్న లైఫ్ని నష్టపోయారని, అండ్ వీరి జీవితంలోని కూడా అసలు ఏమీ వీరికి నచ్చినట్టు లేదని, అండ్ ఒక మీ మాటల వల్ల వీరు హీల్ అవ్వగలరు, మిమ్మల్ని తలుచుకుంటేనే వీరు హీల్ అవుతున్నారు, మీతో మాట్లాడితే చాలా ప్రాబ్లమ్స్ నుండి బయటపడచ్చు అన్నట్టుగా ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ విషయంలో కొంచెం చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. మీరు వారికే సొంతం, మీరు వారికి బ్రేకప్ చెప్పేసి ఇంకా మీ లైఫ్ మీరు చూసుకుంటారేమో. ఇక్కడ ఈగో క్లాషెస్ వల్లే కదా, అంటే ఈగో వల్లే మీరు మాట్లాడితే వారు మాట్లాడరు, వారు మాట్లాడితే మీరు మాట్లాడరు, మీరు మాట్లాడినప్పుడే వారు మాట్లాడాలనుకున్నారు, కానీ మీ నుండి ఎక్కడ కాంటాక్ట్ అయితే రావట్లేదు. అసలు మీకు ఎందుకు అంత పంతం పట్టింపు అన్నట్టుగా కూడా అనుకుంటున్నారు. సిచ్యువేషన్స్ ఏంటంటే వారికి కోపం తెప్పిస్తున్నాయండి. లైఫ్లో ఫైనాన్షియల్గా ఇబ్బంది అన్నది కనిపిస్తుంది. ఒక రిగ్రెట్ ఫీల్ అనమాట. ఇది చేసి ఉండకపోతే లైఫ్ ఇలా ఉండేది కాదు కదా. అండ్ మిమ్మల్ని తలుచుకుంటే మీ మీద పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా వీరికి బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోతారేమో అన్నది కూడా ఫీల్ అనేది కనిపిస్తుంది. అండ్ ఈగో కూడా మీ విషయంలో వీరి విషయంలో ఈగో చూపించకపోయినా సరే మీ యాటిట్యూడ్ లెవెల్ చూసి కొంచెం హర్ట్ అవుతున్నారండి. The tower card energies ఏంటంటే వారి మైండ్లో ఏవేవో నెగిటివ్ ఆలోచనలు అయితే తిరుగుతున్నాయి. అంటే మీరు వారిని ఇంకా పట్టించుకోరు, మీరు వారితో మాట్లాడరు, ఇక్కడితో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది, మీరు ఇంకా వారితో మాట్లాడట్లేదు, మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయట్లేదు, ఇంకెంతేనా, లైఫ్లో ఏమో ఇన్ని సమస్యలు ఉన్నాయి, మీరేమో అసలు వారిని పట్టించుకోవట్లేదు, ఇంకా రిలేషన్ బ్రేక్ అయిపోయిందేమో, బ్రేకప్ చెప్పేశారేమో ఇలా అయితే అనుకుంటున్నారు. మీరు ఎవరినైతే తలుచుకుంటున్నారో ఈ పర్సన్ అయితే వీరు మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. కానీ వీరంతటి వీరే మాట్లాడలేరు, మాట్లాడే సిచ్యువేషన్ కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారి దగ్గర ఇరుక్కుపోయారు. వారి కంట్రోల్లో ఉండటం వల్ల, అంటే థర్డ్ పార్టీ వారి కంట్రోల్లో ఉండటం వల్ల ఇప్పుడు వీరు ఏం చేయలేని పరిస్థితి అండి. యాక్షన్ మోడ్ అంటే చెప్పాం కదా, మీరు ఎక్కువ తలుచుకుంటే అక్కడ యాక్షన్ మోడ్లో ఉన్నది. యాక్షన్ మోడ్లో ఉన్నా సరే ఒక విధమైన భయం. చూడండి, చేసే పని సడన్గా అప్పటి వరకు ఏం చేసేస్తాం, మాట్లాడేస్తాం, మీకు ఫోన్ చేసేసి మాట్లాడేసి అడిగేసి ఏవో అప్పటికప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటారు. మళ్ళీ ఆలోచించుకుంటే అది నెగిటివ్లాగా వెళ్ళిపోతుంది. అలా ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఈ పర్సన్ మాటలు కూడా చూద్దామండి. యూనివర్స్ ఈ పర్సన్ మాటలు ఏ విధంగా ఉన్నాయి? ఇదిగోండి, భయం అని చెప్తున్నాను కదా, ఈ పర్సన్కి భయం అన్నది కనిపిస్తుంది. మీ పర్సను వారికి చుట్టూ ఉన్నవారితో కానీ అండ్ వారి ఫ్రెండ్స్తో కానీ తెలిసిన వారితో కానీ మీ గురించి చెప్పడం అయితే జరిగింది. మీతో మాట్లాడుతున్నామని, మాట్లాడాలని అనుకుంటున్నారని, కానీ ఎవ్వరూ నమ్మట్లేదంట. మీతో మాట్లాడతాం కానీ అంటే నెగిటివ్గా వారైతే వీరికి సమాధానం అంటే నెగిటివ్గా రియాక్ట్ అవ్వటం. ఈ పర్సన్ ఎవరితో అయితే షేర్ చేసుకుంటున్నారో ఆ పర్సను నెగిటివ్గా మాట్లాడుతుంటే మీ పర్సన్కి కొంచెం ఒక విధమైన భయం అండి. నిజంగా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో మీరు కూడా అలానే ప్రవర్తిస్తారేమో అని. మీరు ఆల్రెడీ వీరు చేసే పనులు మీకు నచ్చట్లేదు. నచ్చినప్పుడు మీరు కూడా వారిని పక్కన పెడతారేమో అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని తలుచుకుంటే చెప్పాను కదా, ఒక విధమైన ఈర్ష్య అండి. మీరు ఎవరితో మాట్లాడినా తట్టుకోలేరు. మీరు ఒకవేళ వారిని అపార్థం చేసుకుంటే మీకంటే ఎక్కువ వారు బాధపడతారు. మీరు ఆ రోజు చూశారు కదా, అలా అంటే ఆ రోజు చూడడం అంటే ఎక్కడైనా బయటికి వెళ్ళారనుకోండి, మీరు సడన్గా ఈ పర్సన్ కనిపించారనుకోండి, ఈ పర్సన్ సరిగ్గా మాట్లాడకపోతే మీరు ఫీల్ అవుతారు కదా, మీరు ఏమనుకుంటారో అన్న మనసులో బాధ. ఇక్కడ సిచ్యువేషన్ ఒకలా ఉన్నాయి కదా, మీతో ఏం చెప్పలేరు. కానీ ఇక్కడ మీరు తీసుకునే విధానం బట్టి ఈ పర్సన్కి ఒక విధమైన భయం. ఇప్పుడు మీ గురించి వేరే వారితోటి ఇది ఇలా జరిగింది అన్నట్టుగా చెప్తే ఈ పర్సను అంటే ఇవి ఎవరికైతే చెప్పారో వారైతే నమ్మట్లేదండి. మీరైతే వారిని ఇంకా యాక్సెప్ట్ చేయరు, మీతో మాట్లాడరు, ఏవేవో మాటలు చెప్తుంటే అవే భయాలైతే మీరు మనసులో పెట్టుకున్నారు. కానీ మీరు ఎవరితో మాట్లాడినా అండ్ మీ లైఫ్లో ఎవరైనా ఉన్నా వీరు భరించలేకపోతున్నారు. మీ గురించి అయితే ఏడ్చారంటండి.
ఒకరితో చెప్పారు కదా, వాళ్ళు అలానే మాట్లాడేటప్పటికీ మీ పర్సన్ మిమ్మల్ని, ఈ పర్సను మిమ్మల్ని తలుచుకుని నిజంగా ఇలానే జరుగుతాయేమో అన్నట్టుగా కొంచెం బాధపడ్డారు. మీరే వారికి చాలా బెటర్ పర్సన్. అంటే ఇప్పుడు అందరికన్నా చాలా బెటర్గా ఫీల్ అవుతున్నారండి. మీతో బాండింగ్ అనేది బెటర్ ఫీల్ అనేది కనిపిస్తుంది. కానీ చుట్టూ మాటలకి భయపడుతున్నారు. మీరు కూడా అలా ప్రవర్తిస్తారేమో, అలా మాట్లాడతారేమో అన్న భయం అనేది కనిపిస్తుంది. మరి మీరు మీకు చాలా ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటున్నారంటే ఎస్ తలుచుకుంటున్నారు, కానీ మీతో మాట్లాడాలనుకున్నారు, కానీ మాట్లాడే టైము కాదు, సిచ్యువేషన్స్ అయితే కాదు, థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. కానీ మీరు వారికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తే వీరు మళ్ళీ మీకు రిప్లై ఇవ్వకపోయినా సరే ఇక్కడ ఒక విధమైన హ్యాపీ ఫీల్ అనేది ఉంటుందండి వీళ్ళు. అంటే మీరు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేశారనుకోండి ఈ పర్సన్కి, వాళ్ళు పాజిటివ్గానే తీసుకుంటారు. అండ్ వీరి నుండి రిప్లై రాలేదు అంటే అక్కడ థర్డ్ పార్టీ వారి వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారని దీని యొక్క అర్థం. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి, అంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఈ విధంగా సమాధానాలు ఇస్తున్నారని. కానీ అందరికంటే మీరే వారికి ఎక్కువ అవుతున్నారండి. మీరు మాట్లాడకపోయినా, మీరు వారిని అపార్థం చేసుకున్నా తట్టుకోలేరు. మీ గురించి ఆలోచించడమే కాదు, నైట్ నిద్రపోయే ముందు కూడా కొంచెం ఎమోషన్ అవ్వడం, బాధపడడం, మీ వల్ల వారికి కన్నీరు అనేది వస్తుంది. అంత ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యారు. మీరు వారితో మాట్లాడితే బాగున్ను, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగున్ను అన్న ఫీల్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారండి. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి నేను ఏ విధంగానే రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరి ఒక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you to all.